ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ ఇంటి సింహద్వారం తలుపుల పైన దేవుడి ఫోటోలు చెక్కిస్తూ ఉన్నారు. అది చెక్కిస్తే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో మీకు తెలిస్తే ఆ పని చేయరు. వాస్తవానికి మనకి అందంగా ఉంటుందనో ఇంటికి శుభకరమనో మనం సహజంగా గుమ్మాలకి దేవుడి ఫోటోలు చేస్తూ ఉంటాం. వాస్తవానికి మీ గుమ్మానికి ఏం పెడితే లక్ష్మీ కటాక్షం ఉంటుంది అనేది గత వీడియోలో మనం చెప్పుకున్నాం. అయినప్పటికీ కూడా ఈ వీడియోలో మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాను. గుమ్మం బయట మాత్రం దేవుడి ఫోటోలు ఎటువంటి పక్షంలో పెట్టరాదు. లక్ష్మీదేవి ఫోటోను మాత్రం చెక్కించరాదు, ఇది అందరికీ తెలుసు. అలాగే ఏ దేవుడి ఫోటోనైనప్పటికీ కూడా గుమ్మం ముందు మీరు చెక్కించినట్లయితే అంత మంచిది కాదు. ఎందుకనంటే గుమ్మం ముందు అనేక మంది వస్తూ ఉంటారు, కాళ్ళు తగులుతూ ఉంటాయి, అక్కడ అపవిత్రమవుతుంది. మనం నమ్మే భగవంతుడి యొక్క ఫోటోని మనం దైవంగా కొలుసుకుని, మన ప్రాణం కన్నా ఎక్కువగా కొలుసుకునే ఆ భగవంతుడి యొక్క ఫోటోని మనం ఆ చెక్కటం వల్ల ఆ సింహద్వారం యొక్క తలుపులకి అనేక అనర్థాలకు గురికాక తప్పదు. అలాగే చాలామంది డబల్ డోర్ల పైన చెక్తూ ఉంటారు. ఆ డోర్ ఓపెన్ చేయగానే ఆ భగవంతుడు రెండు ముక్కలుగా చీలినట్టుగా మనకు కనపడుతూ ఉంది. మీరు ఈ సత్యాన్ని గమనించాలి. ఎందుకనంటే ఆ ఫోటో ఒక వినాయకుడి ఫోటో చేయించాం, డోర్ ఓపెన్ చేయగానే రెండు ముక్కలుగా వస్తుంది, మళ్ళా ఇలా చేయగానే ఒకటిగా కనపడుతూ ఉంది. మరి అలా చేయవచ్చా? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు తలుపు వేసుకుని మనం ఉండం కదా. తలుపు వేసుకుని ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ తలుపు తీసినప్పుడు ఇబ్బందికరమైన నెగిటివ్ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా భగవంతుడి ఫోటోలు మీరు గుమ్మం ఎదురుగా వేయటం అనేది అంత శుభకరమైన ఫలితాలని ఇవ్వదు కాక ఇవ్వదు. మరి ఏం చేయాలి సార్? ఏనుగు బొమ్మల్ని వేసుకోండి. ఇటుపక్క ఒక ఏనుగు, అటుపక్క ఒక ఏనుగు వేసుకుని తొండముతో ఆశీర్వదిస్తున్నట్లుగా రెండు ఏనుగు బొమ్మలను తలుపుల పైన వేసుకోండి. మీరు రెండు కలిపితే రెండు ఏనుగులు పక్క పక్కన ఉంటాయి. ఓపెన్ చేస్తే అటొక ఏనుగు ఇటొక ఏనుగు ఉంటాయి. దానివల్ల ఇబ్బంది లేదు కదా మనకి. కాబట్టి ఈ సత్యాన్ని గమనించి మీరు ఈ పని చేసినట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. వాస్తురీత్యా కూడా vastu బలం చేకూరుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి అంటే మీ గుమ్మాలకి రెండు డోర్లు ఉన్నప్పుడు అటొక ఏనుగు ఇటొక ఏనుగు వేసుకున్నట్లయితే మంచి శుభకరమైన ఫలితాలు వచ్చి తీరుతాయి. మరొక వీడియోలో అసలు దేవుడి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి, ఈ గుమ్మం పైన మనం ఎలా పెడితే మనకి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వస్తుంది అనేది మీకు వివరంగా వివరిస్తాను. నేను చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా jkr జెమ్ టీవీ, మా jkr భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
JKR గారి దగ్గరికి మా ఫ్రెండ్ చెప్పింది, బాగా చెప్తారు ఆయన అని చెప్పి అది తెలుసుకుని మేము ఆయన దగ్గరికి వచ్చాము. ఆయన మా వారి పేరు మార్చి వేరే పేరు పెట్టారు. పెట్టినాక చాలా బాగుంది. ఆయన 41 రోజు రాయమన్నారు. రాసిన తర్వాత మాకు ఫలితం కనిపించింది. అంతకుముందు ఆయన దగ్గరికి వచ్చే ముందు చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. లారీ ఫీల్డ్ బాగా దెబ్బతిని ఉన్నాము. అక్కడ వచ్చి ఆ పేరు మార్చిన తర్వాత ఆ లారీ తీసేసి వేరే చేసుకోమన్నారు. చేసుకున్నాక చాలా బాగుంది. ఆయన మాకు యంత్రాలు ఇచ్చారు, అవి పూజ చేసుకున్నాము. చేసుకున్నాక నాకు కూడా మంచి వర్క్ వచ్చింది, చాలా బాగుంది. మాకు ఇప్పుడు ఏ ఇబ్బందులు లేవు. ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే జేకే గారి దగ్గరికి వస్తే తప్పకుండా బాధల్లో నుంచి మీరు బయటపడినట్లే.